అబ్బా, ఉండవయ్యా స్వామి, టీని ప్రశాంతంగా ఆస్వాదిస్తూ తాగనివ్వు.
ఆ, రేపు ఎగ్జామ్ ఉన్నాయిగా. ఏ ఏంది ఇద్దరు హ్యాపీ హ్యాపీగా టీవీ చూస్తున్నారు?
మాకు వచ్చినాయిగా, మాకు వచ్చాయిగా.
రే- ఆ? వచ్చాయా? ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యారా? ఆ? ఇద్దరు
కావాలంటే అడుగు అడుగు అడుగు.
ఆ? అడిగానా? ముందు ముందు టీవీ ఆఫ్ చేస్తాను. అసలు హ్యాపీగా ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్కి అన్ని ప్రిపేర్ అయ్యే క్వశ్చన్లు అన్నీ వస్తాయి, మీకు చాలా కాన్ఫిడెంట్ ఉంది ఇక.
ఆపాగా.
ఆ, సరే, నేను టీవీ ఆపానుగా. టీవీ ఆపి మీరు మీకు ఏమేమి వచ్చాయో ఇప్పుడు చెప్పండి అమ్మా. ఇక్కడ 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 కూర్చో నువ్వు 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 అటు కూర్చో.
నేను చెప్తా ఫస్ట్.
ఆగు, నేను అడుగుతా. రేపు ఎగ్జామ్ ఏంది? First exam Telugu ఇటు తిరుగు, ఇక్కడ కూర్చో, ఇటు కూర్చో.
Telugu. తెలుగు తెలుగు తెలుగు.
ఆ? తెలుగా? ఆ, ఆ, తెలుగుగా తెలుగులో పద్యాలు అవి ఉంటాయిగా. ఆ? వచ్చా నీకు పద్యాలు? పద్యాలా లేకపోతే క్వశ్చన్స్ ఉంటాయా?
పద్యాలు.
పద్యాలు ఉంటాయా? ఆ, చెప్పమ్మా, ఏ నీకు వచ్చినాయి పద్యాలు?
ఫస్ట్ దా.
ఫస్ట్ పద్యం చెప్పు.
ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచిదాకా తేనె తీగ కూర్చి తెలిబడికీయగా విశ్వదాభిరామ వినురవేమ. సెకండ్ పోయం.
ఆ,
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుడి గనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందును సుమతి. త్రాడు పోయం.
ఆగు, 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 ఆగు.
పరుల కొరకే.
ఇప్పుడు నువ్వు చెప్పు.
గంగిగోవు పాలు గరిటెడైన చాలు కడవడైన నేమి కనము పాలు బత్తి గలవు కూడు బట్టడైన చాలు విశ్వదాభిరామ విలుగవేమ నిక్కమైన మంచి స్టార్ట్ స్టార్ట్.
ఆ, ఆ, చెప్పు.
నిక్కమైన మంచి నీలంపటి చాలు గల్పు బెల్పురాలు కట్టెడేల చదువు పద్యమరయ చాలదా ఒకటి విశ్వదాభిరామ విలుగవేమ. నాది అయిపోయింది.
అయిపోయిందా? ఏ- ఎన్ని చెప్పావా? ఒకటి చెప్పావా, రెండు చెప్పావా?
రెండు చెప్పా.
ఆ, నువ్వు చెప్పమ్మా ఇంకా.
మూడోదా?
ఆ, మూడోది చెప్పు.
పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలవించు, చెట్లు పూలు పూయు, పరిహితంబు కంటే పరమార్థమున్నదా లలిత సుగుణ జాల తెలుగు బాల.
ఆ,
బలవంతుడి నాకేమని పరుగులతో నిగ్రహించి పలుకుట మేల బలవంతమైన సర్పము చెలిచీమల చేత చిక్కి చావదే సుమతి.
ఇప్పుడు ఆ ఈ పద్యాలు మామూలుగా ఎన్ని మార్క్స్కి వస్తాయి? ఐదు మార్క్స్కా లేకపోతే పది మార్క్స్కా?
టెన్ మార్క్స్కి.
టెన్ మార్క్స్ వస్తాయా?
మాకు ఎలా ఇస్తారు తెలుసా పోయా?
ఆ,
ఫస్ట్ లైన్ అనుకో సెకండ్ లైన్ ఇస్తారు, సెకండ్ లైన్ అనుకో థర్డ్ లైన్, ఫస్ట్ లైన్ లాస్ట్కి ఇస్తారు, అలా ఇస్తారు.
ఆ,
అది మార్చి రాయాలి మేము.
ఆ, ఆహా, అవునా? ఇప్పుడు నువ్వు చెప్పు ఇంకే.
వాకు వలన గలుగు మనమగు మోక్షంబు, వాకు వలన గలుగు వసున ఘనత, వాకు వలన గలుగు ఎప్పుడు ఐశ్వర్యము, విశ్వదాభిరామ విలుగవేమ.
ఆ,
నీళ్ళల్లోన ముసలి నికిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థానబల్బి కాని స్థానబల్బి కారయ విశ్వదాభిరామ విలుగవేమ. అదైతే
అయిపోయినాయా? ఆ, ఇప్పుడు పద్యాలు మొత్తం ఇద్దరు చాలా పర్ఫెక్ట్గా చెప్పారు. క్లాప్స్. ఇంకేమున్నాయి? ఇంకేం వస్తాయి ఎగ్జామ్?
ఇంకా అర్థాలు వస్తాయి నాకు.
అడదాలా? చెప్పు.
నాకు ఒక పోయం వచ్చింది.
సౌదం
ఆ, ఒక నిమిషం, చ- అక్క చెప్పిన తర్వాత నువ్వు చెప్తావు, ఓకేనా? ఉమ్, చె- నువ్వు చెప్పమ్మా.
సౌదం భవనం, జన్మించటం, పుట్టటం, ప్రబలటం, ఎక్కువ కావటం, సుకవి మంచి కవి, శతం నూరు వంద, రాజదండం రాజశాసనం, ధనమయం ధనంతో నిండినది, రుచిమయం కాంతితో నిండినది, దండవితంతిమయం రాళ్లతో నిండినది, ఆత్మగౌరవకాములు తమ గౌరవాన్ని కోరుకునేవారు, ప్రసిగింతులు పొగడతారు ప్రసిగింతులు పొగుడతారు, సుధ అమృతం, ఇహం ఈ లోకం, పరం పరలోకం, గగనం ఆకాశం, తార నక్షత్రం.
ఆ, ఉమ్, సర్లే కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు టెన్షన్ పడకుండా హ్యాపీగా నీకు ఏది బాగా వస్తే అది అది ఫస్ట్ రాయి, ఓకేనా? అది సెక్షన్ నెంబర్ పెట్టి ఫస్ట్ రాయి, ఓకేనా? అది ఆ, నీ- నీకేమైనా వస్తాయి ఇంకా?
వచ్చింది.
ఆ, చెప్పు.
నేను పాఠశాల గురించి చెప్తున్నా.
ఆ, చెప్పు.
పండుగ అండి పండుగ, పాఠశాల పండుగ, పిల్లలెంతో చేరిని సందడెంతో చేసిని, డంకా మోయించిని వీణను వాయించిని, పాటలెన్నో పాడిని, వింత కథలు చెప్పిని, నాటకాలు ఆడిని, నాట్యములే చేసిని, బహుమతులే గెలిచిని, బంధు జనులు పెంచింది. అయిపోయినాయి.
అయిపోయినాయి, ఓకేనా? మ- మ- మొత్తం చెప్పావుగా, ఇంకేమైనా ఉన్నాయా చెప్పాల్సినవి?
లేదు.
నాకున్నాయి.
ఆ, ఏ
ఇప్పుడు నైన్త్ లెసన్ అర్థాలు చెప్పా, ఎయిత్ లెసన్ అర్థాలు, సిక్స్త్ లెసన్ అర్థాలు ఉన్నాయి.
ఆ, అవి కూడా బాగా చదివి చదివావుగా, బాగా ప్రిపేర్ అయ్యావుగా? ఉమ్, స- సర్లే కానీ ఎగ్జామ్ రేపు రేపటి నుంచి నా స్టార్ట్ ఎగ్జామ్స్. ఫస్ట్ ఎగ్జామ్ ఏది, తెలుగేనా?
Telugu second exam Hindi, third exam English, fourth exam science English.
ఆ, ఆ, మీ ఇద్దరు మీ ఇద్దరు ఎగ్జామ్స్ బాగా. ఇప్పుడు మార్క్స్ ఫిఫ్టీకా హండ్రెడ్కా?
Hundred
hundred మార్క్స్గా మీ హండ్రెడ్కి
హండ్రెడ్కి హండ్రెడ్ ఏవో రాయాలి,
హండ్రెడ్కి
హండ్రెడ్కి హండ్రెడ్ ఎవరు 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 రాయాలి కానీ మీరు హండ్రెడ్కి మినిమం నైంటీ వచ్చేటట్టు రాయండి, రాయండి బాగా, ఓకేనా?
రాయాలి.
మీ ఇద్దరు బ- నైంటీ నైంటీ తెచ్చుకున్నారనుకో, ఎగ్జామ్స్లో బాగా రాసి చెప్పారనుకో, మీకు ఏదైనా చాక్లెట్లు బిస్కెట్లు ఏమైనా కావాలంటే బేకరీకి తీసుకెళ్తాను, మంచిగా ఇప్పిస్తాను, ఓకేనా?
బేకరీకి.
మీరు బాగా చదవాలి, ఎందుకంటే బాగా కష్టపడి మేము మిమ్మల్ని చదివిస్తున్నాగా కాబట్టి మీరు బాగా చదివారనుకో నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకని టీవీ అవి చూడాలి, కానీ కొద్ది కొద్దిసేపు కొద్దిసేపు చూడాలి టీవీలో అవి. కానీ ఎగ్జామ్స్ వెళ్ళేటప్పుడు మనం మనం బాగా చదివితే లైఫ్లో చాలా బాగా ముందుకెళ్ళవచ్చు. ఫ్యూచర్లో కూడా బాగా
మెడల్ తెచ్చుకోవాలి.
మెడల్ మెడల్ కాదు, అది నువ్వు చ- చదివితే ఎగ్జామ్స్ బాగా రాస్తే ఆ మెడల్స్ మెడల్స్
మెడల్స్ కాదు, కప్ వచ్చింది, కప్.
కప్పు అవి ఆటోమేటిక్గా వస్తాయి, అవి ఎక్కడికి పోవు. కానీ నువ్వు బాగా చదివి ఎగ్జామ్స్ రాస్తే అవి రాస్తే చాలు, ఓకేనా?
ఓకే.
ఆ, ఆ, రాస్తారా ఎగ్జామ్స్ బాగా?
ఆ.
ఆల్ the best ఇద్దరికి, ఓకేనా?
ఉమ్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్.
నాది.
ఇదే ఫ్రెండ్స్ ఈ ఈరోజు వీడియో. రేపటి నుంచి మా పిల్లలకి ఎగ్జామ్స్, అందుకే మా మా పిల్లలు అసలు ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అయ్యారో ఒకసారి టెస్ట్ చేద్దామని చేశాను. కానీ మా ఇద్దరు పిల్లలు బాగా బాగా ప్రిపేర్ అయ్యారు. రేపు ఎగ్జామ్స్ బాగా రాస్తారని నాకైతే నమ్మకం, ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇదే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
ఫస్ట్గా మా ఛానల్ చూసే వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ కూడా కొట్టండి ఫ్రెండ్స్.
చేయండి.
Bye friends.
Bye.